ఏం జరిగినా ఇప్పుడు Chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నారు, డిప్యూటీ సీఎంగా Pawan కళ్యాణ్ గారు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ కూటమిలో భాగంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో. కానీ వీళ్ళెవ్వరిది తప్పు కాదు, ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డిదే తప్పు. తిరుమలలో ఒక ముస్లిం డ్రైవర్ వచ్చారు, నమాజు చేసుకుని వెళ్ళారు, తిరుమల అంతా చక్కర్లు కొట్టారు, ఎక్కడికక్కడ సీసీటీవీ ఫుటేజీల్లో ఆయన వీడియోలు ఉన్నాయి, ఆయన ఫోటోలు ఉన్నాయి, కనిపిస్తున్నాయి. కానీ ఇది ఎవ్వరి తప్పు కాదు, కావాలని జగన్మోహన్ రెడ్డి ఒక ముస్లిం డ్రైవర్ని పంపించేశారు పైకి. అది కూడా టీఎస్ అంటే హైదరాబాద్ కారు వేసుకుని కొంతమంది భక్తులను పెట్టి. నిజంగా ఇది ఎంత హాస్యాస్పదంగా ఉంది అంటే ఈ కామెంట్, ఒక రకంగా ఈ ఆరోపణ ఎవరు చేశారు అంటే భానుప్రకాష్ రెడ్డి గారు. మొన్నే మెచ్చుకున్నాను నేను ఈయన్ని, భానుప్రకాష్ రెడ్డి గారిని ఒక వీడియో కూడా చేశాను. ఎందుకంటే తప్పు చేసినప్పుడు ఓకే, ఆయన తప్పుగా మాట్లాడితే తప్పని చెప్పాలి, మంచి చేస్తే మంచి అని చెప్పాలి. అందుల్ని కొంతమందిని ఆయన దగ్గరుండి దర్శనానికి తీసుకెళ్లారు. ఇప్పటి వరకు ఏ టీటీడీ మెంబర్ ఈ పని చేయలేదు, ఏ రాజకీయ నాయకుడు ఈ పని చేయలేదని మెచ్చుకున్నాం. కానీ ఇప్పుడు మరి ఆయన చేసిన ఆరోపణ ఎంత వేగ్గా ఉందో చూడండి. తిరుమలలోని కళ్యాణ వేదిక వద్ద ఒక అన్య మతస్థుడు నమాజ్ చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో వచ్చింది. దాని గురించి మేము విచారిస్తే కొందరు వైసీపీ నాయకులు ఉద్దేశపూర్వకంగా తిరుమల ప్రతిష్టను దిగజార్చేలా ఈ చర్యలకు పాల్పడినట్లు తెలిసింది. దీని వెనక ఉన్న వ్యక్తులను గుర్తించి వారిపై క్రిమినల్ కేసులు పెడతాం. భగవంతుడిని అడ్డు పెట్టుకుని ఇలా రాజకీయం చేయడం సరికాదని వైసీపీ నాయకులు హెచ్చరిస్తున్నాను అంటూ టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి చెప్పారు. నిజంగా గనక తెలుగు వైసీపీ నేతలు దీని వెనకుండి ఈ పని చేస్తే ఇమ్మీడియట్గా వాడు ఎవడైనా సరే వాడి మీద క్రిమినల్ యాక్షన్స్ తీసుకోవాలి, అరెస్ట్ చేసి లోపలేయాలి. ఎవడైనా సరే వైసీపీ నాయకుల్లో ఎవరైనా సరే నిజంగా వాళ్ళు కుట్రపూరితంగా ఈ పని చేసి ఉంటే, ఎందుకంటే ఎవ్వడికి ఆ రైట్ లేదు, తిరుమల శ్రీవారితో పెట్టుకునే రైట్ ఎవ్వడికి లేదు. అది ఏ పార్టీ వాళ్ళు అవనివ్వండి. ఎక్కడ రాజకీయాలు ఏంటి? తిరుమల కొండ మీద అక్కడ అన్యమతస్తులు తీసుకొచ్చి రాజకీయాలు చేయండి. కడుపుకి అన్నం తినేవాడు ఎవడో కూడా హిందువు అయి ఉంటే ఆ పని చేయడు. ఆ పని చేశారు అని ఆరోపిస్తున్నారు కాబట్టి భానుప్రకాష్ రెడ్డి గారు, ఆయన కూడా టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు కాబట్టి ఆయన భారతీయ జనతా పార్టీకి చెందిన వ్యక్తి, బీజేపీలో ఉన్నారు, సెంట్రల్లో బీజేపీ అధికారంలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో కూటమిలో భాగస్వామిగా ఉంది. ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి, చూపించండి వీళ్ళు చేశారు ఈ పని అని చెప్పి 10 మందిలో ఇంకొకసారి ఇలా చేస్తే వాళ్ళకి ఇలాంటి శాస్తే జరుగుతుందని చెప్పండి, అప్పుడే అలాంటి జరగదు. అంతేగాని అక్కడ ఎక్కడి నుంచో భక్తులను తీసుకొచ్చాడు, హైదరాబాద్ నుంచి ఒక కారులో తీసుకొచ్చారు. ముందు ఆ భక్తుల్ని ఎంక్వైరీ చేయాలి, వాళ్ళని తీసుకురావాలి. అక్కడ రికార్డ్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఆ కార్ నెంబర్తో వస్తారు, ఏ టోల్ గేట్ దగ్గర పైన టోల్ గేట్స్ ఉంటాయి, ఏ సమయానికి వచ్చారు, ఏ దర్శనానికి వెళ్ళారు, వాళ్ళ ఆధార్ కార్డులతో సహా దర్శనానికి వెళ్ళింది, రూమ్ తీసుకుని అన్ని రికార్డ్స్ ఉంటాయి కదా, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉంటాయి. ఎంక్వైరీ చేసి మీరు ఎందుకు తీసుకొచ్చారు, మీరు వైసీపీయా, మీ వెనక వైసీపీ నేతలు ఉన్నారా అడగచ్చు కదా, అదన్నా పెద్ద పని.
అంతే తప్ప ముందు మాత్రం వైసీపీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద ఒక బురద జల్లేయాలి, ఒక ఆరోపణ చేసేయాలి. ఏం జరిగినా Jagan Jagan Jagan. నిజంగా దీని మీద Jagan హస్తం, వైసీపీ హస్తం ఉంటే యాక్షన్ తీసుకోండి, అప్పుడు ప్రజలకు కూడా అర్థమవుతుంది. అంతే తప్ప ఈ ఆరోపణలు చేసుకుంటా పోతే హిందుత్వం దగ్గర, శ్రీవారి దగ్గర, తిరుమల ఆలయం దగ్గర కూడా ఇందులో కూడా రాజకీయాలు చేసి జగన్మోహన్ రెడ్డి ఏదో రకంగా రాగి ఏదో రకంగా ఇంకా ఇంకా ఏంటి ఈ రాజకీయం అనేది అంటే ప్రజలకి వెగటు పుట్టించేంతగా రాజకీయాలు చేస్తే రేపొద్దున్న ఎవరికి ప్రమాదం ఆలోచించుకుంటే బెటర్.